ఆంధ్రాలో ఓవైపు మండుటెండలు మరోవైపు వర్షాలు. ఆంధ్రాలో రాజకీయాల మాదిరిగానే వాతావరణం కూడా ఎప్పుడు ఎలా మారుతుందో అర్థం కావడం లేదు. ఒకవైపు వడగాలులు అల్లాడిస్తుంటే మరోవైపు భారీ నుంచి అతి భారీ వరకు ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని, పిడుగులు కూడా పడొచ్చంటూ రాష్ట్ర విపత్తుల సంస్థ అంచనా వేస్తుంది. అదే సమయంలో మరోవైపు పలు మండలాల్లో తీవ్ర స్థాయి వడగాలులు కూడా వీయొచ్చని విపత్తుల సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ చెప్తున్నారు. పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవనుండగా మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కూడా కురుస్తాయని, అదేవిధంగా రాష్ట్రంలో మరోవైపు ఉన్న ప్రజలు వడగాలులతో జాగ్రత్తగా ఉండాలని కూడా ఆయన వివరించారు. ఈ జిల్లాల్లో వర్షాలు పడే సూచనలు: శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ జిల్లాల్లో సోమవారం పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడా మంగళవారం భారీ నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఆయన వెల్లడించారు. ఈ క్రమంలో ఉరుములతో కూడిన వర్షాలు పడుతున్నప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశువుల కాపరులు చెట్ల కింద, బహిరంగ ప్రదేశాల్లో ఉండొద్దని ఆయన హెచ్చరించారు. హైవేలపై ప్రయాణించే వారు కూడా అప్రమత్తంగా ప్రయాణించాలని చెప్పారు.